హాయ్ అండి అందరికీ అందరికీ గుడ్ ఈవినింగ్. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారండి? Welcome to our channel Palleturi jevitham. నేను మీ ఝాన్సీని. పొదుగుపోయిందండి, చాలా అంటే చాలా పని చేసి పెట్టింది నాకు ఈరోజు మా స్టూడెంట్స్. అంటే నేను స్కూల్లో టీచర్గా చేసినప్పుడు మా పిల్లలు అయితే ఉన్నారు కదా, వాళ్ళల్లో ఒకడు స్కూల్ నుంచి రాగానే ఇటు వెళ్తుంటే ఊరు ఊరు కర్ర ఇరిగిపోయింది అయ్యో దండం కట్టని చెప్పాను అన్నాను. ఇదిగోండి ఇదిగోండి పాపం దండం అయితే ఆ కర్ర నుంచి దానికైతే కట్టి పెట్టాడు. కట్టిన తర్వాత ఊరు కొంచెం మట్టు కట్టిన తర్వాత ఊరు కొంచెం మట్టి ఉందయ్యా మూసి పెట్టండి రా, దంసప్ పోతాను రా అని చెప్పాను నన్ను. మొన్న టీచర్ నేను వెళ్ళి నాకు తోడు పిల్లల్ని తీసుకొచ్చుకుంటానని చెప్పాను. ముగ్గురు నలుగురిని తీసుకొచ్చాడు.
ముగ్గురు.
తీసుకొచ్చిన తర్వాత సరే ఈ మట్టి ఎటు నేను మోసుకుంటున్నాను కదా అని గండ్రెస్క అక్కడ ఇటువంటి చూపిస్తాను రాసిరి. ఈ గండ్రేస్కి అయితే అలానే ఉండిపోతుంది, రోజు రోజు చేద్దాం తీద్దాం అన్నట్టుగానే సరిపోయింది. ఇక పిల్లల్ని ఈ మట్టి ఏదో నేనే మోసుకుంటాను అయ్యా నాకు అదొకరు మోసి పెట్టండి రా నన్ను. వాళ్ళైతే పాపమని మొత్తం ఆ పట్టా ఉంటుంది కదా చూపించిర్రు. ఈ ఈ పట్టా ఉంది కదండి, ఈ పట్టాకి చివర్లో అంచులు పోయింది, అంచు ఉంది. అది నేను రేపు గుట్టేసుకుని అయితే తీసుకుంటాను. ఒకసారి గండ్రేస్ చూడండి వాళ్ళు ఎంత మోసారండి. ఇదిగోండి గండ్రేస్కి అయితే వాళ్ళు మోసింది. పాపమని వాళ్ళకి డ్రింక్ కూడా చాలా అంటే చాలా తక్కువ అని చెప్పుకోవచ్చు.
చాలా ఉంది.
ఎట్టయితేనే మొత్తం అవజేయండి రా అని చెప్పి అన్నాను. అవజేసి అయితే వెళ్ళారు. అవజేసిన తర్వాత కూడా సరే మళ్ళీ రేపు వస్తాం అంటున్నారు. Thanks రా. అది మోసారు. అది మోసిన తర్వాత అయితే ఇట్లా ఇది ఈ రేకులు వర్షం నీళ్ళకి వచ్చి చివరి అంచు పడిపోయి అయితే కోసుకుపోతుంది కదండి మట్టి. నేనేం ఆలోచించాను, మట్టి అంతా ఇట్టేసి బండెట్ట పెడదాంలే అని చెప్పి అనుకున్నాను. ఈ పిల్లలు ఇచ్చిన సలహా ఏంది, మళ్ళీ బండెట్ట పెట్టిన మట్టి ఆటలో నుంచి పడి మట్టి కా కారిపోయింది, మట్టి అయితే కోసుకుపోయింది. టీచర్ టీచర్ అని అంటారు. టీచర్ వద్దు ఇది ఇట్లా పెట్టండి అని చెప్పారని వాళ్ళే సలహా చెప్పి నాకు నాలుగు బండ్లు అయితే మళ్ళీ పెట్టి అయితే వెళ్ళారండి. నిజంగా అంటారు కదా చాలా హెల్ప్ చేశారు. ఇక నేను పొద్దుకు పోతుంది కదా ఆపేసేద్దామని చెప్పానని అనుకుంటున్నాను. వాళ్ళు చెప్పిన ఐడియా అయితే బాగుంది. ఇటు సైడ్ అంతా మట్టి అటేసేసి రోడ్డు మీద కూడా ఉంది, అటు సైడ్ వెళ్ళిపోయింది, అదంతా కొవ్వలేసాను. బయట చాలా మట్టికి మట్టి అయితే అయిపోయిందండి.
చాలా మట్టుకు అయితే తీసేసామండి. అసలు దాదాపుగా దగ్గర దగ్గరగా ట్రక్కు మట్టి అయితే ఖచ్చితంగా పోవటమే వర్షం వచ్చినప్పుడు. తలపానం తక్కువ మట్టి ఎగేసుకోలేక చూసేవాళ్ళేమో రోడ్డు మీదకి వచ్చేసింది తీసుకోలేదని అంటారు. అనిల్ ఉంటే ఇద్దరం ఎగేసుకుంటా, పిల్లలు ఉంటే సరిపోయేది. తనేం కారుకి వెళ్తున్నాడు, ఇంటికాడ ఉండట్లేదు కదా, నేను ఒక్కదాన్నే చేయలేకపోతున్నాను అందుకే దీని దగ్గరికి రాలేదండి. పిల్లలు మోయమన్నా పిల్లలు పాపం నాలుగు అర మోతారు పద్దాక మొయ్యలన్నా మొయ్యలేరని చెప్పానని వాళ్ళని కూడా కదపలేదు. సరే కొంచెం కొంచెం అన్నా చేద్దామని చెప్పానని పొద్దున ఇదిగోండి అది ఒక గుట్ట, ఇది ఒక గుట్ట, ఇక్కడ ఒక గుట్ట వేసాను. పాపం వాళ్ళు వచ్చిన తర్వాత ఇదిగోండి రోడ్డు కదా, ఈ రోడ్డు కానీ ఇది కొంచెం ఇంకా లోతు తీసి పెడితే ఇక్కడ గడ్డి పూలు పెట్టుకున్న చూడడానికి రోడ్ సైడ్ అయితే అలా అటు సైడ్ గడ్డి పూలు పెట్టుకున్న చూడడానికి అయితే బాగుంటది కదండి.
ఈ రోడ్డు
ఇంకా అటు సైడ్ కూడా పొద్దున్న గుట్టలు అయితే వేసాను మట్టి వచ్చేసరికి.
స్నేక్.
ఇదిగోండి ఇది కూడా పై పైన అయితే తీసాను. ఇక్కడేమో ఇక్కడ కొవ్వేసాను, మళ్ళీ ఇంకో వరుస అయితే లాగాలి. ఎందుకంటే అసలు మెయిన్ అటు నుంచి వచ్చేది ఊరిని వచ్చేసేస్తుంది, ఇటు కూడా ఏదో ఒకటి చేయాలి. ఏదేమైనా పారే కూడా కట్టిన దాకా అయితే మట్టి అయితే ఆగమాగం ఖచ్చితంగా అయిద్దని అయితే కన్ఫర్మ్ అయిపోయింది. ఇక పిల్లలకైతే వండుకొని పెట్టుకోవాలి కాబట్టి ఇప్పుడైతే ఆపేసేస్తున్నానండి. పొద్దున్నే చేసుకోవచ్చు వాళ్ళు స్కూల్కి పంపించేసిన తర్వాత అయితే. పాపం నాలుగు మోయడానికి బొచ్చు కూడా లేదండి, బొచ్చులు అదే బకెట్లోనే మోసారు. అవునండి అవునండి, వాళ్ళతో పాటు పాపమని సిరి రాలేదు కానీ వర్క్ రాసుకుంటూ అనిసి సితార కూడా మోసారండి. మీ ఇద్దరు కూడా thanks. ఇవన్నీ లోపల పెట్టేసుకుని రేపు పొద్దున్నే మీరు వెళ్ళిన కానీ మోసుకుంటానమ్మా. లే ఈ ఇసుక అయితేనండి పైకి ఇదంతా పిల్లలు కదా తెలియలేదు, ఇలా వేసి చుట్టూ రాళ్ళని ఏదో ఒకటి పెట్టి జాగ్రత్త చేయాలి, ఎందుకంటే అది గంట ఇసుక కాబట్టి. మనకి ఇంకా ఇంటి పని అయితే అవ్వలేదు కదండి. ఇటు సైడ్ ఏమో చుట్టూ ఇలా గోడ కట్టుకోవాలి, వెనక మళ్ళా రేకులు వేసుకుని బాత్రూమ్కి వెళ్ళి వెనక మళ్ళీ గోడలు వేసుకోవాలి కాబట్టి గండ్రస్కి అయితే ఖచ్చితంగా మనకి అవసరం అవుతుంది. వేస్ట్ పాడైపోతుంది ఎట్టాగా అని చెప్పి అనుకున్నాను. అమ్మో ఇప్పుడైతే ఏం చేయలేనండి, ఈ గండ్రేస్ కూడా ఏం చేయలేను. చూడడానికి కొంచెం చండాలంగానే ఉంది కానీ తప్పదు, ఇక రేపు ఉదయం అయితే చేసుకుంటాను. రండి అమ్మాయిలు రండి. ఇక గుడ్ ఈవినింగ్ అండి అందరికీ. ఇదిగోండి పిల్లలు స్కూల్కి పంపించేసి అయితే ఈ బండ్లు అయితే ఇలా పెట్టేసాను, బాల్కి ఇలా అయితే పెట్టేసానండి. ఇప్పుడు టాస్క్ ఏంటంటే రోడ్డు మీద అయితే గుట్టలు వేసాను మట్టి. ఇప్పుడు ఆ మట్టి అంతా తీసుకొచ్చి లోపలికి అయితే వేసి ఇలా దీనికి సమానంగా ఎంత హైట్ అయితే వచ్చిందో అలా పెట్టేసేయాలి. పొద్దునే తీసుకున్నాను, మొక్కలు వడిలిపోయినాయి అంటే ఇటు సైడే పెట్టి గోంగూర తోటకూర విత్తనాలు అయితే ఇందులో వేసేసేద్దామని చెప్పానండి. ఒక చిన్న ఆలోచన. మట్టి వేసినాక పెట్టాలని అయితే పెట్టలేదండి, ఎండకి ఎడిలిపోయినట్టుంది కొంచెం. బంతినారు, కనకాంబరం, వంగనారు, చామంతులు అయితే తీసుకున్నానండి. గబగబా మట్టి అయితే దన్నేసేసి మొక్కలు అయితే నాటాలి, నేను చచ్చిపోతాయి లేదంటే.
మీద వేసుకొని ఆయన మనలను క్షమించి రక్షణ మార్గంలోనికి తీసుకొచ్చి ఉన్నాడు.
అయితే తొమ్మిదిన్నర అయిందండి, ఇప్పుడు అయింది, మొత్తం కూడా అవ్వలేదు. రేపైతే నేను పనికైతే వెళ్ళాలండి.
కనుక మనమందరం కూడా ఆయనకు ప్రార్థన చేయాలి.
సాధ్యమైనంత వరకు అయితే చేశాను, మిగతాది రేపు శనివారం కాబట్టి ఆదివారం ఇంటి దగ్గర ఉన్నాను కాబట్టి మిగతాది అయితే చేసుకుంటాను.
ఆ ప్రార్థన ఆయన తన తండ్రికి చేరవేసేవాడిగా ఉన్నాడు.
నేను చేసింది అనేది ఎలా ఉందో ఒకసారి చెప్పండి, నాకు కూడా హ్యాపీగా ఉంటుంది.
కనుక తన కుమారుని ద్వారా ఆయన గొప్ప మహిమను పొందుచున్నాడు.
చాలా కష్టపడి చేశాను, మట్టి అంతా మోసుకుని బండ్లు కట్టుకుని ఈ చివరి నుంచి ఆ చివరి వరకు దాచి మళ్ళీ మొక్కలు.
అక్కడ చూసినట్లయితే నా నామమున మీరు నన్ను తన యొక్క మరి సొంతగా ఏదో చేయాలని అనుకుంటాడు, కానీ ప్రార్థన మాత్రం మర్చిపోతూ ఉంటాడు. కనుక తన తండ్రి కుమారుడు ద్వారా ఏది అడిగినా ఇస్తానని తండ్రి వాగ్దానం చేయిస్తున్నాడు. కనుక మనం చేసేటువంటి ప్రార్థన కుమారుని అడగాలి.
ఇదిగోండి మొత్తం అయితే ఈ చివర అయితే ఇటు కొంచెం మట్టి అయితే సరిపోలేదు, అటు సైడ్ ఉంది ఎదురు సైడు.
ఏం చేయాలి?
రేపు నేను పనికి వెళ్ళాలి కాబట్టి కుదరదు, నేను ఇంటి దగ్గర ఉన్నప్పుడు అది కూడా ఎత్తుకొచ్చి ఇట్టేసి కంప్లీట్ అయితే చేసేసేస్తానండి.
కుమారుని మనము అడగాలి. అడిగినప్పుడు తన తండ్రి సహాయం చేసేవాడుగా ఉన్నాడు.
వాకిలికి ఎదురు కూడా రాళ్ళు అయితే పెట్టాను, బారుకి మొక్కలు అయితే పెట్టాను కదండి, అవి బతికితే దేవుడి దయవల్ల బాగుంటుంది.
తన తండ్రిని అడుగుతాడు.
ఇటు సైడ్ వచ్చేసరికి గోంగూర, తోటకూర, దోసకాయ విత్తనాలు అయితే ఈ ప్లేస్లో అయితే పెట్టుకుంటానండి.
కనుక మనం ఏది అడిగినానో చేయుటకు సిద్ధంగా ఉన్నాడు. కనుక మనం కుమారుని ద్వారా ఏదైనా పొందుకోవచ్చు.
అప్పుడు చూడడానికి కూడా వచ్చి కోసుకోవడానికి వీడియోలో బాగుంటుంది కదా.
దేవుడు మనకి మరి స్వయంగా ఈడు అని తెలియదు.
అదండి సంగతి. అడు కూడా ఒకసారి చూసేసేది రండి. ఇది ఉంది కదా, ఇది అటు సైడ్ మనకి గోడ అమ్మటైతే వేస్ట్గా ఉంది, దాన్ని పగలు కొట్టి రెండు మొక్కలు అయితే చేశాను నేను.
కనుక మనం కుమారుని ద్వారా ఈ లోకానికి వచ్చి ఉన్నాడు కనుక ఆయన మనకు తెలుసు. కనుక మనం ఆయనకు ప్రార్థన చేయాలి.
ఇదిగోండి ఒక మొక్క, అయినా సరే దాన్ని మడిచినట్టు పేపర్ మడిచినట్టు మడిచి పెట్టేసాను. ఇదిగోండి ఇటు సైడ్ రాళ్ళు కూడా తీసేసేసి ఈ రాళ్ళు అయితే పెట్టాను.
ఇక మూడోది కనుక చూసినట్లయితే రోమపత్రిక ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఆరో వచనం కనుక చూసినట్లయితే రోమపత్రిక ఎనిమిదవ అధ్యాయము ఆ చదవమ్మా.
మట్టి అయితే అయ్యేది కాదండి, పాపం మా అన్నయ్య వచ్చాడు, ఏదో పని మీద వచ్చాడు, నేను ఒక్కదాన్నే గట్రా మోసుకుంటున్నాను, పిల్లలు కూడా సరిగ్గా మోయట్లేదని ఆడు ఈ దరి నుంచి ఆ దరికి అయితే మట్టి ఇసిరేసాడు. ఆడు లేకపోతే ఇవాళ మట్టి అయితే అయ్యేది కాదు. అదండి ఈ సంగతి.
అటువలే ఆత్మయు.
చెదారం అంతా పడేయడం వల్ల అండి నీట్గా అయితే ఉండట్లేదు. ఏమన్నా కావాల్సిన ఉల్లిపాయ తొక్కులు అవి వేసినా సరే ఇది అదే ఎరువులాగా తయారయ్యి అదే మెరగ్గా ఉండిపోయిందండి. మరి ఈ ఐడియా ఎలా ఉందో ఖచ్చితంగా చెప్పండి. అప్పుడు చివరి దాకా అయితే మట్టి అయితే పెట్టామండి, కాకపోతే అటు సైడ్ మట్టి అయితే చాలేదు. ఒకసారి రామ
పెట్టిన తర్వాత నీళ్ళైతే పెట్టాలి కదండి. మొత్తానికి నీళ్ళైతే తడిపేసాను. నాకు ఆనందం అయితే అది మాటల్లో చెప్పలేనిది. ఆల్రెడీ మీకు అర్థమైపోతుంది నా ముఖ చిత్రంలో. ఇటు సైడ్ అయితే అంతకుముందు చెప్పానండి, మట్టి అయితే తక్కువైంది, ఇంటి ఎదురుగా మట్టి అయితే ఉంది. అది నేను పనికి వెళ్తున్నానని చెప్పాను కదా, ఇంటి దగ్గర ఉన్నప్పుడు అయితే అది కవర్ చేసేస్తాను.
ఇంకా మొక్కలు ఎలా ఉన్నాయి అనేది నేను రేపు ఉదయం అయితే మీకు చూపిస్తానండి. అదేవిధంగా మళ్ళీ నేను పనికి వెళ్తున్నానని కూడా చెప్పాను మీకు. నేను ఏం పనికి వెళ్తున్నాను అనేది కూడా నెక్స్ట్ వీడియోలో అయితే మీకు చెప్తానండి. అదండి సంగతి. ఈ నైట్ నీళ్ళు పెట్టిన తర్వాత అసలుగే చచ్చిపోయి ఉన్న మొక్కలు అయ్యి ఆ మొక్కలు ఎలా ఉన్నాయో తెలియదు. మనిషిని ఏదో అలా ఉన్నాను కానీ పొద్దునే నా మొక్కలు ఎలా ఉంటాయి అని చెప్పానని నాకు చాలా బాధగా ఉంది. వడిలిపోయినాయి కదా, చచ్చిపోతాయేమోనని కొంచెం భయంగా అయితే ఉందండి. ఏది ఏమైనా సరే గార్డెన్ని చాలా అందంగా అయితే తయారు చేసుకున్నాను అని చెప్పని చాలా గర్వంగా అయితే ఫీల్ అవుతున్నాను. చాలా హ్యాపీగా ఉంది.
ఫ్యూచర్లో ఇవి కానీ బతికినట్లయితే చక్కగా ఇక్కడ కూర్చుని పూల మొక్కలు అయితే పెట్టాం కాబట్టి పూలు అయితే కోసుకోవచ్చు.
ఏలయనగా మనము యుక్తముగా ఎలాగ ప్రార్థన చేయవలెనో మనకు తెలియదు, కానీ ఉచ్చరింప సౌఖ్యము కాని మూలుగులతో ఆ ఆత్మ తానే తన పక్షంగా విజ్ఞాపన చేయుచున్నాడు.
నా ఐడియా అనేది ఎలా ఉందో ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. నా కష్టాన్ని గుర్తించి కామెంట్ అయితే చేయండి. ఈ వీడియోకైతే ఇంతేనండి. చెప్పలేదు కదా, వంట కూడా పెందలాడ చేసేసి ఈ పనిలోకి అయితే దిగామన్నమాట. పాపం నాకు అనిసి ఈరోజు చాలా హెల్ప్ చేసింది ఇంట్లో పని విషయంలో అయితే వద్దని చెబుతుంది.
ప్రభునందు ప్రియమైనటువంటి వాళ్ళరా, ఫస్ట్ తండ్రికి ప్రార్థన చేయాలి, తర్వాత కుమారునికి ప్రార్థన చేయాలి, మూడవది పరిశుద్ధాత్మ సహాయం ద్వారా ఆ ప్రార్థనను.
ఈ వీడియోకైతే ఇంతేనండి. ఈ వీడియో ఎలా అనిపించిందో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. బాయ్ బాయ్ చెప్పండి. బాయ్.